ఇద్దరూ కలిసుంటే ఎంత బాగుంటారు కదా. ఒకరి తప్పులు ఒకరు ఇలాగే సర్దుకుంటారు. అన్నదమ్ములు కలిసి ఇద్దరు పెద్దవాళ్ళవుతారు.
చూడండి, మీకు తెలుసా బలరాముడు ఇన్ని రోజులు ఏమేం నేర్చుకున్నాడో?
వదిన చెప్పింది, పొద్దున తనే లెగుస్తాడట, ఇంకా తయారు కూడా అవుతాడట. సమయాన్ని గౌరవించడం నేర్చుకున్నాడు. నాకు తెలిసి గోపాలనకు వెళ్ళడం బలరాముడి వికాసానికి పనికొస్తుంది.
నా కన్నయ్యని గోపాలనకు పంపించకుండా ఆపి నేనేమి తప్పు చేయడం లేదు కదా?
రండి రండి మహారాజా.
నన్ను ఎక్కడికి తీసుకొచ్చావు ప్రాప్తి? మౌనంగా ఉన్నావేంటి? మౌన ప్రాప్తి, ప్రాప్తి, ఎవరున్నారక్కడ? ఎవరు? నా మహారాణి ప్రాప్తి ఎక్కడుంది? అడుగుతున్నది మిమ్మల్ని, ఎవరున్నారిక్కడ? ఎదురుగా రండి. అడుగుతున్నది మిమ్మల్ని, ఎవరున్నారిక్కడ? ఎదురుగా రండి. ఇది ఎలా సాధ్యం? ఇది ఎలా సాధ్యం? ఎవరు నువ్వో?